ఎందుకున్నాయంటే ఏపీలో ఉన్న కొన్ని స్పెసిఫిక్ ఏరియాస్లో ఆఫ్టర్ పోస్ట్ ఎలక్షన్ డే లేదా పోస్ట్ ఎలక్షన్ డేస్లో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఆ ఇన్సిడెంట్స్ ఏంటంటే, some of the incidents are ఎమ్మెల్యేల తాలూకా కార్ల అద్దాలు పగలగొట్టడం, లేదా కొన్ని పొలిటికల్ పార్టీస్ వాళ్ళ ఇళ్ల మీదకి చర్ల అని, చంద్రగిరి అని, అనంతపురం అని, ఈ మూడు ఏరియాస్లో చాలా సిచ్యువేషన్స్ పైలప్ అయ్యాయి. ఈ స్పెసిఫిక్ సిచ్యువేషన్స్ వల్ల మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ని బేస్ చేసుకునే రీసెంట్గా కొన్ని పెట్రోల్ బంక్స్కి, ఫైర్ క్రాకర్స్ అమ్మే వాళ్ళ షాప్స్కి, ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరర్స్కి అందరికీ నోటీసులు ఇష్యూ చేసాం. వితౌట్ మీ రూల్స్ని అతిక్రమించి మీరు ఎటువంటి అమ్మకాలు అమ్మొద్దు, అమ్మితే మీ లైసెన్సులు బ్యాన్ చేయబడమే కాకుండా మీ మీద క్రిమినల్ కేసులు బనాయించబడతాయని చెప్పేసి. ఎందుకు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అంటే, మళ్ళీ అటువంటి సిచ్యువేషన్స్ పైలప్ అయ్యి దాదాపుగా 23 కేసులు, ఒక్కొక్క జిల్లాకి 23 కేసులు, 21 కేసు, 22 కేసులు అలాగా కట్టబడి ఒక్కొక్క క్రైమ్లో దాదాపు 200 నుంచి 250 మంది అక్యూజ్ని పెట్టడం జరిగింది. దాదాపుగా 58 కేసులు అనుకుంటాను, 4 జిల్లాల్లో 58 కేసులు, 1600 మంది ముద్దాయిలు. వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయంటే, ఎలక్షన్ తాలూకా కేసు ఒక్కసారి నమోదైతే చాలామంది తెలుసు కోర్టులో నాకు చాలా చాలా పలుకుబడి ఉందని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఒక కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఎంత పలుకుబడి ఉన్నా సరే మనం క్రిమినల్సే. ఒక కేసు మన మీద రిజిస్టర్ కాబడిన తర్వాత మనం ఎంత పలుకుబడి ఉన్నా సరే, మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే, మన మధ్య ఎంత పరపతి ఉన్నా సరే, మన వెనకాల ఎన్ని వేల మంది నుంచున్నా సరే, సాధ్యమైనంత వరకు ఎలక్షన్స్ తాలూకా విషయాలని, ఎలక్షన్స్లో మీకు ఎదురయ్యే సిచ్యువేషన్స్ని పోలీస్కి ఇంటిమేట్ చేయడం ద్వారా సాల్వ్ చేసుకోండి తప్ప, మనం సాల్వ్ చేద్దాం, మనం ఒక అడుగు ముందుకేద్దాం అని చెప్పేసి ఇప్పుడు అనుకోవద్దు. మనం ఒక అడుగు ముందుకేద్దాం అనుకునే సిచ్యువేషన్స్లోనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతాయి. చాలా సింపుల్ సింపుల్ చిన్న చిన్న విషయాలు అంత పెద్ద లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి దారి తీసాయి. ఆ 4 జిల్లాల్లో కూడా ఒక ఎస్పీ గారిని, ఒక కలెక్టర్ గారిని అవుట్ రేటెడ్గా సస్పెండ్ చేశారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో. ఒక ఎమ్మెల్యే గారు ఆయన ఐడెంటిటీని మార్చేసుకుని ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు, ఎక్కడున్నారో మనకి తెలియదు. ఆయన అయితే 4వ తారీఖు వరకు ఎటువంటి, 5వ తారీఖు వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దని చెప్పేసి హైకోర్టు ఇచ్చినప్పటికీ కేసు అనేది లేదా అనుమానితుడు అనేది లేదా సస్పెక్ట్ అనేది ఆయన మీద ఖచ్చితంగా ఉండి తీరుతుంది. సో దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరు చట్టానికి అతీతులు కారు. ఒక చిన్న వీడియోలో, ఒక చిన్న క్లిప్పింగ్లో మీ ఫోటో ఉన్నా సరే అది మీ యొక్క మనుగడకి ప్రమాదకారిగా మారచ్చు. సో దయచేసి ఎందుకు చెప్తున్నారు అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. నా వైపు నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే, నాకు మూడు సెంటర్స్ ఉన్నాయి నాకు ఇంపార్టెంట్ సెంటర్స్. శివకోట లాక్ సెంటర్ ఒకటి, ముసలమ్మ తల్లి టెంపుల్ సెంటర్ ఒకటి, రాజోల్ సెంటర్ ఒకటి, తాటిపాక సెంటర్ ఒకటి. ఈ 4 సెంటర్స్లో any silencerless bike, any fire crackers bursting ఇలాంటివి పొరపాటును కూడా ఎగ్జిట్ పోల్స్ రోజు అంటే 1వ తారీఖు సాయంత్రం పోలింగ్ కంప్లీట్ అయిపోద్ది. 7 ఫేజెస్లో జరిగింది పోలింగ్ మనకి. ఆ 7 ఫేజెస్ ఆఫ్ పోలింగ్ 1వ తారీఖు సాయంత్రం 6 గంటలకు కంప్లీట్ అయిపోద్ది. బై 8 or 9 1వ తారీఖు సాయంత్రం 8 లేదా 9 గంటల టైంలో మనకి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఎగ్జిట్ పోల్స్ ఫైనల్ రిజల్ట్స్ కాదు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఎగ్జిట్ పోల్స్లో మనకి విజయం దొరికింది లేదా విజయం దక్కింది అనే ఉద్దేశంతో మీరు బయటకు వచ్చి హడావిడి చేయకూడదు ఫస్ట్, అది నెంబర్ 1. రెండోది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి 4వ రోజు కౌంటింగ్ డేగా ఫిక్స్ చేసింది. సో 4వ తారీఖు కౌంటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి phase by phase, round by round polling counting complete అవుతూ ఉంటుంది. సో కౌంటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు దయచేసి పార్టీ యొక్క ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థితో పాటు అభ్యర్థి తాలూకా సెక్యూరిటీ పర్సన్, వాళ్ళతో పాటు కౌంటింగ్ తాలూకా ఏజెంట్, మీరు నిశ్చయించుకున్న ఏజెంట్, వీళ్ళ ముగ్గురికి మాత్రమే పరిమితి అవకాశం ఉంటుంది. సో దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ ముగ్గురికి తప్ప ఎవరికి లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కాబట్టి మనం ఎవరిని తీసుకెళ్ళకూడదు. అన్నెసరీగా అక్కడ క్రౌడ్ని మనం బిల్డప్ చేస్తే అయ్యే ప్రొసీజర్ కూడా చాలా లేట్ అవుతూ ఉంటుంది. ఎక్కడైనా ఏదైనా తప్పు జరిగింది అని చెప్పేసి అనుకుంటే మనతో పాటు మనం తీసుకెళ్ళినా లేదా మనం పంపించిన వ్యక్తులు ఆల్రెడీ మనకంటే చాలా ఎక్కువ నోయింగ్లో ఉండి ఉంటారు. మనకంటే బాగా తెలిసిన వాళ్ళనే ఆ పొజిషన్లో కూర్చోబెడతారు కదా. సో దయచేసి వాళ్ళు మాత్రమే వెళ్ళండి. అవసరమైనంత వరకు మాత్రమే ఆ క్రౌడ్ని బిల్డప్ చేయండి. అక్కడ అన్నెసరీగా వెళ్ళి రోడ్ల మీద మీరు హడావిడి చేసి లేదా మీ తాలూకా కుర్రవాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు చాలామంది వరకు తెలుసు, మీ వల్ల నాకు ఎప్పుడు ప్రాబ్లం ఎదురవ్వలేదు. కానీ మనం నమ్మి తీసుకెళ్ళిన కుర్రోళ్ళ వల్ల మనకు ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి.
మీటింగ్ అయిపోయింది.
సో దయచేసి మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, కుర్రవాళ్ళని రోడ్ల మీదకి రాకండి అని మీరు చెప్తే వింటారు, నేను చెప్పినా వింటారు.
టైం పెట్టి వెళ్ళిపోదాం కదా అని పైకి వచ్చాను. టైం పెట్టి వెళ్ళిపోదాం కదా అని పైకి వచ్చాను.
కానీ నేను చెప్పే విధానం వాళ్ళకి నచ్చదు. అర్థమైందండి? సో దయచేసి మీరు చెప్పుకునే విధంగా మీరు చెప్పుకొని కుర్రవాళ్ళని మూమెంట్ తగ్గించండి. ఆ రోజు వరకు మూమెంట్ తగ్గిస్తే దీనికి ఉన్న ప్రెషర్కి, అంటే ఈ 144 సెక్షన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి అనే ఈసీఐ గైడ్ లైన్కి మీరు ఇంప్లిమెంట్ చేసినట్టు అనమాట. దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయడం కోసం మాకు సహాయం చేసినట్టు. సో ఇంప్లిమెంటర్స్ మీరే, ఇంప్లిమెంట్ చేసేది మీరే, మేము ఎన్ఫోర్స్ చేస్తాం, మీరు ఇంప్లిమెంట్ చేస్తారు అంతే. సో దయచేసి మీరు మాకు సహకరించి మీకు ఎటువంటి ఇబ్బంది మీకు కానీ, మీతో పాటు తిరిగే కుర్రవాళ్ళకి కానీ, లేదా మీరు కేడర్ అని మీరు భావించే మీ యువతకు కానీ మీరు పొరపాటును కూడా ఇబ్బంది కలిగించకుండా వాళ్ళ బంగారు భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి దయచేసి ఎవరిని రోడ్ల మీదకి రానివ్వకుండా చూస్తారని అభ్యర్థిస్తున్నాను. దయచేసి ఇంతసేపు మీరు చాలా ఓపికగా విన్నారు. అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు చాలా బాగా తెలుసు. డాక్టర్ గారు కూడా ఉన్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, చాలామందికి డబ్బులు సెటిల్ చేయాలి చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళి, నాకు తెలిసే విషయం. అయినా సరే చాలా ఓపికగా చిన్నపిల్లలాగా సైలెంట్గా విన్నారు. అందుని బట్టి రాజోల్ పోలీస్ తరఫు నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you so much.